హలో అండి, నమస్తే. Welcome back to Sri Rama all in one. పచ్చిజొన్నలు అయితే తీసుకున్నాము పట్టిద్దామని. జొన్న రొట్టి ఈజీగా ఎలా చేయాలన్నది అయితే ఈ వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ముందుగా అయితే పచ్చిజొన్నలు తెచ్చి క్లీన్ చేసుకొని ఆరేసుకున్నాను. ఇప్పుడు ఇది పట్టించిన తర్వాత పిండి తెచ్చి పచ్చజొన్నలు జొన్న రొట్టి ఎలా చేయాలి ఈజీగా, ఎంత రాని వారైనా ఈజీగా చేసేసుకోవచ్చు. నాకు కూడా ఫస్ట్ వచ్చేది కాదు, ఫస్ట్ ఫస్ట్లో కొత్తగా తెలియకపోతే ఎవ్వరికీ రాదు, కష్టమే, ఇరిగిపోతుంది. ఇలా కనుక చేసుకున్నామంటే జొన్న రొట్టి ఎవరికైనా ఈజీగా చేసేసుకోవచ్చు. తప్పకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా పట్టించిన తర్వాత జొన్న పిండి తెచ్చి మనం ఎంత కావాలో అంత తీసుకొని దాంట్లో కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత నీళ్ళు వేడి చేసుకోవాలి. కొంచెం మరిగిన తర్వాత ఒక ఐదు నిమిషాలు మరిగిన వరకు నీళ్ళు పొయ్యి మీద మరిగించుకోవాలి. మరిగించిన వేడి నీళ్ళని ఈ ఉప్పు కలిపిన జొన్న పిండిని ఆ నీళ్ళు కొంచెం కొంచెం వేసుకుంటూ ఆ చపాతీ పిండి ముద్దలో అయితే కలుపుకోవాలి. ఇలా ఒకసారి అయితే చేసి ట్రై చేయండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ వేడి నీళ్ళు పోసిన తర్వాత గరిటతో కొంచెం కలుపుకోవాలి. వేడిగా ఉంటుంది కాబట్టి చేయితో కలపలేము. గరిటతో ఇలా కలుపుకున్న తర్వాత మొత్తం చేతితో కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ ఈ విధంగా మొత్తం కలిపేసుకోవాలి. సేమ్ మనం చపాతీ పిండికి ఎలా కలుపుతామో అలానే కలిపేసుకోవాలి. ఫస్ట్ మామూలుగా చల్లని నీళ్ళు కనుక వేసారంటే అస్సలు రాదండి, ఇరిగిపోద్ది మొత్తము, అసలు చెయ్యలేము. వేడి నీళ్ళు వేసి ఇలా కలపడం వల్ల మనకి జొన్న రొట్టి మంచిగా వస్తుంది. ఇలా రౌండ్గా చేసుకొని చపాతీకి ఎంత తీసుకుంటామో అంత తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మెత్తగా మొత్తం కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకోవడం వల్ల మనకి పగిలిపోకుండా ఇరిగిపోకుండా అయితే ఉండదు. చూడండి, ఇలా చపాతీ ఇలా తీసుకొని పీట పైన కానీ లేకుంటే గచ్చు పైన అయినా కానీ కొంచెము జొన్నపిండి వేసుకోవాలి. ఇలా వేసుకొని కొంచెం చేత్తో ఇలా అద్దుకుంటూ ఆ పీట మీద ఇలా ఒత్తుకోవాలన్నమాట. ఇలా అద్దుకుంటూ ఒకసారి రెండుసార్లు ఇలా తిరిగేసిన తర్వాత ఇలా చేత్తో ఇలా అనుకోవాలి. ఆ చపాతీ కర్ర అవసరం లేదు, చేత్తోనే ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా నెమ్మదిగా చుట్టూ తిప్పుకుంటూ ఇలా చేసుకోవాలి. చుట్టూ తిప్పడ తిప్పు తిప్పుకుంటూ ఇలా చేయాలి, లేకుంటే అతుక్కొని మళ్ళీ తీసేటప్పుడు ఇరిగిపోతుంది అనమాట. ఇలా నెమ్మదిగా చేసుకుంటూ చుట్టూ ఇలా పెద్దగా అయ్యే పెద్ద సైజు అయ్యేంత వరకు ఇలా చేత్తోనే చేసుకుంటే ఈజీగా చేసేసుకోవచ్చు. ఎన్ని కావాలంటే అన్నీ ఈజీగా మనం చేసేసుకోవచ్చు. రాదు అని చాలామంది అంటుంటారు, ఇలా ఒకసారి ట్రై చేయండి, ఈజీగా చేసేసుకోవచ్చు.
ఇప్పుడు ఇలా మనం చపాతీ ఎంత పలచగా ఉంటుందో అంత పలచగా అయినంత వరకు ఈ విధంగా ఇలా చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఈ పిండిని తీసేయాలి. ఎక్స్ట్రా ఉన్న పిండిని తీసేసుకోవాలి. తీసేసుకొని ఇలా నీట్గా చే చుట్టూ తిప్పుకుంటూ ఇలా రెండు చేతితో ఇలా అద్ది ఇలా చుట్టూ తిప్పుకోవాలి. ఇలా తిప్పుకున్న తర్వాత మనము ఇలా చేతిలోనైనా వేసి వేసుకోవచ్చు, లేకుంటే పీటతోనైనా పెనంలో రివర్స్ చేసిస్తే జొన్న రొట్టె ఇరిగిపోకుండా అయితే వస్తుంది. చూడండి, చపాతీలా అస్సలు ఇరగలేదు. చాలామంది ఇరిగిపోతుంది అనుకుంటారు. ఇప్పుడు కొంచెం వేడైన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని చపాతీలా కాల్చుకుంటే సరిపోతుంది. ఎంతో ఈజీగా చేసేసుకోవచ్చు. జొన్న రొట్టి ఆరోగ్యానికి చాలా మంచిది, ఎవరు తిన్నా మంచిదేనండి. జొన్న రొట్టి కానీ జొన్న అదే జావ కూడా చేస్తారు, గరిక గరిట గటక అనేసి అలా కూడా తాగొచ్చు, ఇలా కూడా చేసుకోవచ్చు. గటక అని పేరు రాక గరిక అన్నానండి, సారీ ఏమనుకోకండి. ఈ విధంగా మనం ఎన్ని కావాలి అంటే అన్నీ చేత్తోనే చక్కగా చేసేసుకొని పైనుంచి ఇలా చేత్తో అనుకొని పిండిని తీసేయాలి. ఎక్స్ట్రా ఉన్న పిండిని తీసేసుకోవాలి, లేకుంటే కాల్చేటప్పుడు ఆ పిండి మాడిపోతుందనమాట. కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటూ ఇలా కొంచెం వేడయిన తర్వాత రివర్స్ చేసుకోవాలి. చూడండి, అస్సలు పగిలిపోయి ఇరిగిపోవడం అసలు ఏం లేదు. ఎన్నంటే అన్నీ ఈజీగా చేసేసుకోవచ్చు. జొన్న రొట్టెలు చేసే విధానం అయితే చూశారు కదా. వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అన్ని వీడియోస్ ఛానల్లో ఉంటాయి అన్నమాట. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఏది కావాలంటే ఆ వీడియో మా ఛానల్లో దొరుకుతుంది అనుకుంటున్నాను. అన్ని జొన్న రొట్టెలు అయితే ఈ విధంగా చేసేసుకున్నాను. చూడండి ఎంత నీట్గా వచ్చాయో. ఈ దీంట్లో నేను ఏ పిండి కలపలేదండి, డైరెక్ట్ పట్టించుకొచ్చిన తర్వాత జొన్న పిండిలో వేడి నీళ్ళు చే చేసి ఇలా కలిపితే మనకి ఈ విధంగా నీట్గా వస్తాయి అన్నమాట. చిన్న చిన్న ట్రిక్కులు పాటించుకొని జొన్న రొట్టెలు మనము ఈజీగా చేసేసుకోవచ్చు, రాదు అనుకోకుండా. ఇప్పుడు దీనికి కాంబినేషన్ నేను టమాటా కర్రీ అయితే చేశాను. చూసారు కదా. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching.